శాలువతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా కిషోర్ అన్న గారిని కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నియోజక
వ్యాపారం చేసేదానికి అవకాశం వస్తుంది. దీనిలో ముద్రా రుణాలు ఇవన్నీ కూడా వడ్డీ రాయితీతో జరుగుతాయి. కాకపోతే PMEGP, PMFME అని మనము సెంటరింగు, బ్రిక్స్, అదేవిధంగా ఒక 3 రకాల వాటికి తప్ప జనరల్ స్టోర్స్కి, మామూలు వ్యవసాయానికి, ఇట్లాంటి వాటికి తప్ప మిగతా అన్ని యాక్టివిటీస్ కూడా PMEGP కింద మహిళలకు 35% సబ్సిడీతో వాళ్ళకి సిబిల్ స్కోర్ ఉంటే మనం చేయడానికి స్కోప్ వస్తుంది సార్. బ్యాంకుల్లో కూడా మనం అప్రోచ్ అవుతున్నాము, అది ఇప్పుడు జరుగుతూ ఉంది సార్. కాకపోతే మనకు బ్యాంక్ లింకేజ్ లాస్ట్ టైం ఎక్కువ మనము 20 lakhs రావడము, ఎక్కువ మొత్తంలో సంఘ ఇంకొక 1.5 మంత్లో అది కూడా మీ రిమైనింగ్ టార్గెట్ కూడా కంప్లీట్ చేసుకుంటాం సార్. Thank you sir.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎంపీడీఓ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
ఈ రుణమేళ కార్యక్రమానికి సంబంధించి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ అమర్నాథ్ రెడ్డి సార్ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంకు ఇచ్చేసిన మీకందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఒక్క మాట ఈ పొదుపు సంఘాలకు సంబంధించి 1990లో నేను డిపార్ట్మెంట్లోకి ఎంటర్ అయినాను. రాజకీయ నాయకునికి రాజనీతిజ్ఞునికి తేడా ఈ పొదుపు సంఘాలు ఈరోజు చూస్తున్నాను. ఆ రోజు మండల ప్రజా పరిషత్తులోని మాకు అప్పచెప్పడం జరిగింది వెలుగు సంఘాలను ఏర్పాటు చేయమని. గ్రామ గ్రామాన రవాణా సౌకర్యాలు, మోటార్ బైక్ లేనప్పుడు కూడా గ్రామ గ్రామాన 90లో సైకిళ్ళు వేసుకొని, ఆటోలు వేసుకొని, అమ్మ పొదుపు సంఘంలో చేరండి, అమ్మ పొదుపు సంఘంలో చేరండి, మీకు మంచి లాభం ఉంటుంది, ఆర్థిక శక్తిగా ఎదుగుతారని ఆ రోజు చెప్పడము. కానీ చాలామంది విముఖత చూపినారు. ఆ కాల పరిస్థితుల్లో ఎలా ఉన్నాయంటే, మా ఆడోళ్ళు బయటకు వచ్చేవాళ్ళు కాదు, మీరు బయటకు పిలుస్తున్నారు, బ్యాంకుల కాడికి పోవాలి, ప్రభుత్వ కార్యాలయం. రోజు చూస్తుంటే నిజంగా బైరెడ్డిపల్లిలో 1403 గ్రామ సంఘాలు, గ్రామ పొదుపు సంఘాలు ఉన్నాయి. సో ఒక ప్రబలమైన శక్తిగా మీరు ఎదిగి ఆనాటి ముఖ్యమంత్రి ఈనాటి ముఖ్యమంత్రి మానస పుత్రికగా ఇప్పటికి కూడా వెలుగొందుతోంది. ఈరోజు 13 కోట్ల రూపాయలు మీకు బ్యాంకులు రుణాలు మంజూరు చేస్తూ ఒక ప్రబలమైనటువంటి ఆర్థిక శక్తిగా మిమ్మల్ని ఈ ప్రభుత్వం తీర్చిదిద్దినందుకు ఎంతో గర్వపడుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆనాడు ఎప్పుడో 1984లో ఆ రోజు ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిగా మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించారు. ఆ రోజే మహిళలను కూడా ముందుకు తీసుకొచ్చారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు మహిళలను గుర్తించినటువంటి సందర్భాన్ని ఒక చేస్తా ఉన్నా. ఇవన్నీ ఆనాడు చేస్తే ఆ తర్వాత కూడా చాలా ప్రభుత్వాలు వచ్చాయి. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చారు. తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చింది, దాంట్లో ముఖ్యమంత్రి కూడా వచ్చాడు. ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చినా, ఎన్ని రాజకీయ పార్టీలు వచ్చినా, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఆనాడు ఏదైతే నందమూరి తారక రామారావు గారు వేసిన బీజం ఏ నాయకుడు ఏ ప్రభుత్వం వెనక్కి తీసుకునేటువంటి పరిస్థితి లేకుండా ఉందంటే దానికి కారణం ఆ రాజకీయ నాయకులే కాదు. అప్పుడే సుబ్బు చెప్పినాడు ఒక మాట, ఈరోజు మేమేదో బ్యాంకులకు పోతే అప్పడిగితే నువ్వేం పెడతావు, నీ దగ్గర ఏం ఆస్తుంది, ఏం తాకట్టు పెడతావు అని మమ్మల్ని పురుషులను అడుగుతా ఉన్నారు. అదే మీరు మహిళలు పోయి బ్యాంకుకు పోయి నాకు అప్పు కావాలంటే మీరు అప్పు అడగాల్సిన పనిలే. ఈరోజు ఒక సంఘానికి 20 లక్షల రూపాయలు ఏ మాత్రం తనఖా లేకుండా మీకు అప్పిస్తా ఉన్నారంటే అది ఆనాడు ఏ బీజం వేసినటువంటి ఆ ప్రభుత్వ నాయకులే కాదు, ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలే కాదు, మీరు తీసుకున్నటువంటి అప్పు అనా పైసలతో కూడా తిరిగి కడతా ఉన్నారు కాబట్టి మీ వెనక్కు బ్యాంకులు పరిగెత్తా ఉన్నాయి. లేకపోతే బ్యాంకులు మీ వెనక్కి పరిగెత్తావు. అప్పు తీసుకొని మామూలుగా ఏమన్నా కట్టకుండా ఉంటే ఈరోజు మేము పోయి అడిగితే మాకెవరు అప్పేరు. అదే మీకు ఎందుకు ఇస్తా ఉన్నారు? తీసుకునేటువంటి అప్పు తిరిగి అనా పైసలతో కడతా ఉన్నారు కాబట్టి మీకు అప్పిస్తా ఉన్నారు. అంటే ఆ ప్రతిభ, అది ఆ యొక్క అవకాశం మీరు మీ ద్వారానే ఆ నమ్మకం మీరు బ్యాంకులు కల్పించారు కాబట్టి ఆ ఘనత మహిళా సోదరీమణులదే అని చెప్పే సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నాను. ఎంతమంది రాజకీయ నాయకులు, ఎన్ని రాజకీయ పార్టీలు ఎన్ని మాట్లాడినా కూడా పూర్తిగా కూడా మీరు సక్రమంగా చేసుకుంటున్నారు కాబట్టి ఈ రోజు అవన్నీ కూడా మాకు ఉపయోగపడతా ఉన్నాయి. దాన్ని భవిష్యత్తులో ఇంకా బాగా ఉపయోగించుకోమని చెప్పి ఈ రోజు మేమందరం కూడా మాట్లాడుతూ ఉన్నాం. ఈ రోజు దాదాపు 13 కోట్ల 92 లక్షలు ఈరోజు ఒకేసారి బ్యాంకుల నుంచి కూడా రుణమేళ ద్వారా మీకు అందిస్తా ఉన్నాం. గతంలోనే 28 కోట్లు ఇచ్చారు. దాదాపు 49 కోట్లు ఈ 24-25 ఏదైతే ఫైనాన్షియల్ ఇయర్ ఉందో దాంట్లో ఇంత ఇవ్వాలనేటువంటి టార్గెట్ పెట్టుకుంటే ఆ టార్గెట్ ను మొత్తం కూడా ఫుల్ఫిల్ చేసి మీకు ఇవ్వగలుగుతా ఉన్నారంటే మీరు అడిగితే ఆ టార్గెట్ కు మించి కూడా ఇవ్వడానికి ఈ రోజు బ్యాంకులు రెడీగా ఉన్నాయి. అదేవిధంగా అధికారులు వాళ్ళు వెనకబడతా ఉన్నారు, మీ దగ్గరికి బ్యాంకులు ఇస్తా ఉన్నారు కాబట్టి వాటిని మీరు సక్రమంగా తిరిగి కట్టి ఇంకా ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇకపోతే మహిళా సోదరీమణులకు చంద్రబాబు నాయుడు గారు గతంలోనే 1990 దశకంలో ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఆనాడు మహిళలందరూ కూడా కట్టుపొయ్యిలతో అన్నం చేసేవాళ్ళు. మీకు అందరికీ తెలుసు, గ్యాస్ కనెక్షన్లు అంతా ఆ రోజు లేవు, ఎప్పటికీ అలవాటు కూడా లేదు. పోయి కట్టెల పొయ్యితో అన్నం చేసుకుంటా ఉంటే పూర్తిగా కూడా కళ్ళు దెబ్బతిని ఆ పొగతో ఇబ్బంది పడతా ఉన్నారనే ఉద్దేశంతో మొట్టమొదటగా దీపం పథకం కింద గ్యాస్ కనెక్షన్లు ఇచ్చి గ్యాస్ సిలిండర్లు మీకు అందించింది కూడా తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అని చెప్తా ఉన్నా. దాంట్లో భాగంగానే ఈ రోజు దీపం 2 పథకం కింద గత ఎన్నికలకు ముందు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మీకు మాట ఇచ్చారో సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తానని చెప్పాడో అవి కూడా మీకు అందించేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నారని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అవే కాదు, ఎన్నికలకు ముందు మీకు కొన్ని చెప్పడం జరిగింది. ఆనాడు 3000 ఉండేటువంటి పెన్షన్ 4000 చేస్తామని చెప్పడం జరిగింది. ప్రభుత్వం వచ్చిన వెంటనే దాన్ని 4000గా మీకు అందించే కార్యక్రమాన్ని తీసుకున్నాం. కొత్తగా ఆర్టీసీ బస్సులో ఉచితంగా మీకు ప్రయాణ సౌకర్యం కల్పిస్తానని చెప్పడం జరిగింది. దానికి మంత్రివర్గానికి సంబంధించినటువంటి ఉపసంఘాన్ని ఏర్పాటు చేశారు. వాళ్ళు మొత్తం కూడా భారతదేశంలో మిగతా రాష్ట్రాల్లో ఏ రకంగా ఉన్నాయో దాన్ని చూస్తా ఉన్నారు. త్వరలోనే ఆ కార్యక్రమాన్ని కూడా చేయబోతా ఉన్నాం. అదేవిధంగా తల్లికి వందనం 15,000 రూపాయలు మీకు ఆ బిడ్డలు చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఆ తల్లికి వందనం కార్యక్రమాన్ని కూడా జూన్ నుంచి ఆ కార్యక్రమాన్ని కూడా అమలు చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ కూడా చెప్పడం ఈ రోజు నేను ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటాను.
రైట్.
అదేవిధంగా పూర్ టు రిచ్ అనే కార్యక్రమంలో భాగంగా లక్పతి ఇది 35 మంది సభ్యులకు 70 లక్షల రూపాయల చెక్కులను కూడా ఇక్కడ అన్నగారి ద్వారాలో ఇప్పించడం జరుగుతుంది. ఇక్కడ మెగా చెక్కే కాకుండా ఆ 35 మంది సభ్యులు G Thimmakka Kuppanapalli,
Rama.
G Hema, V Naveena Mittapalli,
Right.
T Ammu అంటే G Amaravati Kuppanapalli, T Vijay Kumari Belpalli.
M T Nandini, Vengamaripalli. అవును, చెప్తాను. దయచేసి పాతపేట. జి లక్ష్మమ్మ. వి శాంతమ్మ. ఎం పూజ.